Praise the Lord. ఈరోజు వాక్యాంశము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి. ప్రభు ఈ వాక్య భాగం నుంచి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. యాకోబు చాలా వివరంగా చెప్తున్నాడు. ద్విమనస్కులారా, రెండు మనసులు కలిగి ఉంటారు కొంతమంది క్రైస్తవులైనప్పటికీ కూడా. ఇలాంటి వారితో దేవుడు ఈరోజు సూటిగా మాట్లాడుతూ కొన్ని హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు. నీ హృదయములను పరిశుద్ధపరచుకోండి అంటున్నాడు. అనగా పాపంతో నిండి ఉన్నాయనేగా అర్థం. కాబట్టి హృదయాలు మార్చుకోమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీవైతే ఎటువంటి వ్యక్తివి? నీ మనస్సు, నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? నీ హృదయం విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలని నీకు తెలుసా? రెండు మనస్సులు, రెండు నాలుకల ధోరణి నీ ప్రభువుకి అసహ్యమని నీకు అర్థమవుతుందా? ఏక మనసుతో, ఏకాత్మతో నీ ప్రభువుని నీవు స్తుతించాలని నీవు గ్రహిస్తున్నావా? ఇన్ని ప్రశ్నలు నీ ముందున్నాయి. నీ సమాధానం ఏంటో ఆలోచించు. నీవు ప్రతి పాపము విడిచిపెట్టి నీ దేవునికి ఇష్టంగా జీవించాలి. ప్రతి పాపం కూడా యేసు రక్తంతో తమ పాపాలు, ప్రతి పాపి కూడా యేసు రక్తంతో పాపాలు కడిగేసుకోవాలి. రెండు మనసులు కలిగి నీ ఉంటే నీ ప్రభు నిన్ను వేషధారి అని పిలుస్తాడు. పైకొక మాట, లోపలికొక మాట, ఇటువంటి ధోరణి ఆయనకెంతో అసహ్యం. కనుక ఒకవేళ నీవు ఈరోజు ఇటువంటి ద్విమనస్సు కలిగి ఉంటే ఇప్పుడే అటువంటి మనసు విడిచిపెట్టి నీ ప్రభువుకి ఇష్టంగా జీవించు. నీ మాట క్రైస్తవునిగా అవునంటే అవును, కాదంటే కాదు, అలాగే ఉండాలి. నిన్ను నీవు అన్ని విషయాల్లో పరిశుద్ధపరచుకుంటే అది నీ ఆత్మీయ జీవితానికి ఎంతో మంచిది. అది నిన్ను ఆత్మీయ లోతుల్లోకి తీసుకువెళ్తుంది. నీ ప్రభువుకు నీవు ఎప్పటికీ దూరం అవ్వవు. నీకు ఆయన రాజ్య వారసత్వం లభిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే ద్విమనస్సు విడిచిపెట్టి ఏక మనస్సు కలిగి నీ ప్రభువుని ఆరాధించడం మొదలుపెట్టు. ఆమెన్.